అబద్ధం అని నిరూపించండి చూద్దాం. తెనాలి రామకృష్ణ కథ. ఒకసారి రాయలవారి ఆస్థానానికి ప్రతివాది భయంకర అన్న బిరుదు పొందిన పండితుడు వచ్చి, రాజా, నీ ఆస్థానంలో అనేక మంది దిగ్గజాల వంటి కవులు పండితులు ఉన్నారని విన్నాను. వారిలో ఎవరు ఏ మాట చెప్పినా అది అబద్ధమని నేను నిరూపిస్తాను. ఓడిన వారు ఎవరైనా ఎంతటి వారైనా నా పాదాలు కడిగి ఆ నీళ్లు శిరసను చెల్లుకోవాలి. అంతేకాదు, వారిక జీవితంలో గంటం పట్టకూడదు, కవిత్వం రాయకూడదు, చెప్పకూడదు అన్నాడు. రామకృష్ణుడు చప్పును అందుకుని, ఒకవేళ తమరే ఓడితే అని అడిగాడు. పండితుడు అసహనాన్ని ప్రదర్శిస్తూ, ఇలాంటి తాటాకు చప్పుళ్ళకి బెదిరిపోయే ఉడతను కాదు నేను. అయినా ఎవరైనా మమ్మల్ని ఓడిస్తే వాళ్ళ కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చెల్లుకుంటూ ఇక జీవితంలో కవిత్వం రాయను, చెప్పను, సరేనా అన్నాడు. రామకృష్ణుడు తల అడ్డంగా తిప్పి, చాలదు, సభా మర్యాద పాటించని నీ వంటి అహంభావికి చెప్పు దెబ్బే సరైన బహుమానం. నీ చెప్పులతో నీ పళ్ళు రాలగొడతాను, ఇష్టమేనా అన్నాడు. పండితుడు ఆగ్రహంతో బుసలు కొడుతూ, ఎవరి పళ్ళు ఎవరు రాలగొడతారో ఈ సభ ప్రత్యక్షంగా చూస్తుంది. నీ వాదన ప్రారంభించు. నువ్వు ఏం మాట్లాడినా అది అబద్ధమని నేను నిరూపిస్తాను అన్నాడు పొగరుగా. రామకృష్ణుడు మందహాసం చేసి, సరే, ఈ రెండు మాటలు అబద్ధాలని నిరూపించు చూద్దాం. మా రాయలవారి తల్లి గొడ్రాలు కాదు, మా రాయలవారి అర్ధాంగి పతివ్రత అన్నాడు. అంతే, ఆ రెండు మాటలు వింటూ నిశ్చేష్టుడయ్యాడు పండితుడు. ఆ మాటలు అబద్ధాలని ఎలా నిరూపిస్తాడు? రాయలవారి తల్లి గొడ్రాలు అని ఒప్పుకుంటే రాయలవారు ఎలా జన్మించినట్లు? అట్లే రాయలవారి అర్ధాంగి పతివ్రత కాదు అని ఎలా నిరూపిస్తాడు? ఏం ప్రతివాద భయంకర, నా వాదాలు అబద్ధమని రుజువు చేస్తావా? చెప్పుతో పళ్ళు రాలగొట్టించుకుంటావా అని అడిగాడు రామకృష్ణుడు హేళనగా. పండితుడి విద్యాగర్వం దిగిపోయింది. చేతులు జోడించి సభకు నమస్కరిస్తూ, నా ఓటమిని అంగీకరిస్తున్నాను. ఇంతమంది మహాకవుల్ని ఆదరించి పోషిస్తున్న రాయలవారిని అవమానించిన నాకు తగిన శిక్ష పడాల్సిందే నాయనా. రామకృష్ణ, పాండిత్యమే కాదు, సమయస్ఫూర్తి, సమయోచిత ప్రజ్ఞ ప్రదర్శించి నన్ను ఓడించిన నీ పాదాలకి నమస్కరిస్తున్నా. చెప్పు దెబ్బ నాకు సరి అయినదే, నన్ను శిక్షించు అన్నాడు పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకుంటూ. రామకృష్ణుడు మందహాసం చేసి, ఔదార్య గుణంలో మా రాయలవారిని మించిన వారు ఈ ఏడేడు లోకాల్లో ఎవరూ లేరు. వారి సన్నిధిలో సత్కారాలే కాని శిక్షలు చెప్పుదెబ్బలు ఉండవు అన్నాడు గంభీరంగా. మరుక్షణం కరతాళ ధ్వనులు దద్దరిల్లుతుండగా రాయలువారు ఆ పండితుడిని ఉచిత రీతిని సత్కరించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.